హాయ్ హలో అందరికీ, నేను మీ శ్రీశాంతి. నా Creators Space యూట్యూబ్ ఛానల్లో ఈ కొత్త సంవత్సరం మొదలయ్యాక సీరియస్గా ఒక్క ఒక్క వీడియో కూడా పెట్టలేదు. అది నాకు తెలుసు. ఆరోగ్యం బాగోకపోవడం, చాలా చాలా కారణాలు ఉన్నాయి. మనిషి అన్నాక ఎప్పుడూ యాక్టివ్గా ఉంటారు, ఎప్పుడూ ఒకేలా జరుగుతుంది, రోజులన్నీ మనవే, సమయాలన్నీ మనవే, ఎప్పుడూ ఇలాగే ఉంటాం అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. సమయానికి అంటే కాలానికి తగినట్టుగా మనం ఉండాలి తప్ప మనకు తగినట్టుగా కాలం ఉండదు. ఈ విషయం తెలుసుకోవడానికి రెండు వేల ఇరవై మూడు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. కాబట్టి ఇక్కడ నుండి నా యూట్యూబ్ ఛానల్లో సీరియస్గా వీడియోస్ పెట్టాలనుకుంటున్నా. వీడియోలని కాదు, నాకు నచ్చిన నా లిటరేచర్ని సీరియస్గా కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నాను. అది ఎంతవరకు చేయగలనో చెప్పా కదా, నా చేతిలో ఏం లేదు, కాలం చేతిలోనే ఉంది. తప్పకుండా చేయాలనుకుంటున్నా. ఈరోజు చలం గీతాంజలి నుంచి నాకు నచ్చిన ఒక చిన్న కవిత. జ్వలించే ఉదయంలోకి దూకిపోతానంది రాత్రి, ఆయన పదచిహ్నంగా లోతైన నిశ్శబ్దంలో నిలిచిపోతానంది బాధ. పునరత్వంతో మృతి పొందుతానంది నా జీవితం నాతో. నా దీపకాంతులు ప్రతి నిమిషం నీ తలు తలపుల్ని ముద్దు పెట్టుకుంటాయంది భూమి. రోజులు గడుస్తాయి కానీ నేను నీ కోసం కాచుకుంటానంది ప్రేమ. సముద్రంపై నీ జీవిత నౌకని నడుపుతానంది మృత్యు. ఎంత మంచి కవితో. ఎందుకో ఇది చదువుతున్నప్పుడు చాలా దగ్గరగా, జీవితానికి దగ్గరగా అనిపిస్తూ ఉంటుంది. మీకు అలా అనిపించిందో లేదో నాకు తెలీదు, నేనే ఎక్కువగా అర్థం చేసుకున్నానేమో అది కూడా తెలీదు. నచ్చింది కాబట్టి షేర్ చేసుకున్నాను. అది మళ్ళీ మంచి కవితతో మీ ముందుకుంటాను. సరేనా? నమస్తే.